మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ రాష్ట్ర రాజధాని అమరావతికి అతి సమీపంలో ఉన్న, మరి గుంటూరుకు అతి సమీపంలో ఉన్న తురకపాలెం గ్రామంలో దాదాపు 45 మంది మృతి చెందడం అనేది చాలా బాధాకరం. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అసలు జాతీయ విపత్తుగా గుర్తించాలి ఇది. ఎందుకంటే ఒకే గ్రామంలో అంతు చిక్కని వ్యాధులతో, ఆ వ్యాధులకు దేనివల్ల మరణిస్తున్నారనేది కూడా ఇప్పటికీ స్పష్టమైన కారణాలు ఈ ప్రభుత్వం చెప్పడంలా. ఇటీవల అనేక మంది ఆ ప్రాంతంలో పర్యటించినట్టు తెలుస్తూ ఉంది, కానీ ఆ మరణానికి గల కారణాలను కానీ దానికి నివారణ చర్యలు ఏం చేపట్టాలనేది కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఇంతవరకు తీసుకోలే. దీన్ని బట్టి స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే వీళ్లకు ప్రజల వైద్యం పైన ఎలాంటి వైద్యం పైన కానీ ఆరోగ్యం పైన కానీ ఎలాంటి శ్రద్ధ లేదనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి దీన్ని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేత కాకపోతే కేంద్ర ప్రభుత్వ సహాయం తీసుకొని అయినా సరే ఇక్కడ నేషనల్ హెల్త్ కమిషన్ వాళ్ళ సహాయం కూడా తీసుకొని ఇక్కడ తురకపాలెం గ్రామంలో మరిన్ని మరణాలు సంభవించకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మరణం ఎందుకు వస్తుందో గుర్తించి నివారణ చర్యలు తీపించుకునేదానికి చేపట్టేందుకు తగిన చర్యలు తీసుకోవాలా. ఇవి ఖచ్చితంగా ప్రభుత్వ హత్యలని మేము భావిస్తున్నాం. ఈ ప్రభుత్వ హత్యల పైన న్యాయ పోరాటం చేసి తద్వారా బాధితులకు కూడా మేము న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.